వెల్కమ్ టు కేవీ న్యూస్ తెలుగు వెల్కమ్ టు కేపి కలం ప్రస్థానం న్యూస్ సింహాచలం వరలక్ష్మి నరసింహస్వామి ఆలయంలో శుక్రవారం సింహాద్రి అప్పన్న పెళ్లి చూపులు జరిగాయి గ్రామ దేవత పైడి తల్లమ్మ కుమార్తెతో పూర్ణిమ రోజున నిశ్చితార్థం చేసుకుంటానని చెబుతున్నాయి భగవంతుడి దగ్గర సమశీతోష్ణమైన స్థితిలో ఉంటుంది అందుచేత నిన్నటి వరకు ఉండేటువంటి చలిపోయింది ఇంకా ఎండ పెద్దగా లేదు గ్రీష్మ ఋతువు వస్తే కానీ ఎండ రాదు బాగా అలాంటి ఋతువులో మాఘ పాల్గుణమాసాలు శిశిర ఋతువులో చెట్లు చిగరిస్తాయి ఈ సమయంలో ఆ చిగరించే సమయంలో భక్తి అంకురం అది కావాలి దీనికి ఉపలక్షకం ఏంటంటే ఈ ఉత్సవానికి భక్తి అనేటువంటి అంకురం అంకురించాలి అది అంకురిస్తుంది అంకురించిన తర్వాత స్వామి కళ్యాణ మహోత్సవానికి మాట ఇవాడ నాంది బొట్టెనడుగు పున్నమేని వ్యవహారం మనకి ఈ ప్రాంతంలో అంతా పాల్గొన పూర్ణిమ నాడు డోలా పూర్ణిమని హోళికా పూర్ణిమ అని బొట్టెనడుగు పున్నమేని ఈ రకమైన వ్యవహారం ఉంది అంటే అమ్మవారు ఆయన అక్కచేయలేరని ఆ పిల్లల్ని అడగడం కోసం స్వామివారి ఇక్కడికి వస్తారని ఆమె అభ్యర్థిస్తుంది మా పిల్లని చేసుకోయా అని సహజం కదా ఆడపిల్ల కానీ ఆయన ఇంకా ఏదో ఆలోచిస్తానని ఆ బెట్టు చేయాలి కదా మగపిల్లవాడు అనగా అని అంతే కాస్త బెట్టు చేస్తాడు ఆయన మళ్లీ తిరిగి తర్వాత తన యొక్క అంగీకారాన్ని చెప్తాడనమాట ఇది వ్యవహారంలో ఉండేటువంటిది ఈ పూర్ణిమ నాడు అంటే మనకి ఉపలక్షకంగా ఏంటంటే ఇవాడ స్వామిని కాని మనం సేస్తే డోలాయమానం గోవిందం మధుసూదనం రథస్థం వామనం దృష్ట పునర్జన్మల విద్యతే అని శాస్త్రం చెప్తోంది దోలికలో ఉన్నటువంటి గోవిందుడిని చూస్తే పునర్జన్మ ఉండదు అలాగే సింహాసనాధిరూఢుడైనటువంటి మధుసూదణ్ణి చూస్తే మనకి ఆ పునర్జన్మ ఉండదు రథారుూఢుడైనటువంటి వామనుని దర్శిస్తే పునర్జన్మ ఉండదుట ఇది చెప్పింది మనకి వ్యవహారంలో శ్రీశైల శిఖరం దృష్ట పునర్జన్మల విద్యత అని ఉంది శ్రీశైలం అంటే శిఖరం మంగళకరమైనటువంటి శిఖరం భగవంతుని యొక్క ఉనికి సర్వజనపాణికి మంగళకరమైనటువంటిది అనమాట అందుకోసం ఆయన ఉన్నాడు అనేటువంటి భరోసాతో దాన్ని చూస్తే చాలా మనకి పునర్జన్మ ఉండదు ఇట్లాంటి సన్నివేశంలో భక్తి అంకురించి ఈ అంకురించినటువంటి అంకురము ఇంకా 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 పెరగాలి కళ్యాణం నాటికి చెట్లు చికరించినటువంటి చెట్లు కాస్త పూస్తాయి పుష్పిస్తాయి చైత్రస్మానయం మాస పుణ్య పుష్పితకానన అంటాడు వాల్మీకి భగవానుడు శ్రీరామచంద్రమూర్తి వస్తూ ఉంటే ఆయన జన్మ మాసం అది చాలా పుణ్యమైన మాసం చైత్రమాసం ఆ చైత్రమాసంలో చెట్లన్నీ పుష్పిస్తాయి వైశాఖ మాసం వచ్చేసరికి పళ్ళు పండుతాయి చూడండి మనకు పండు వస్తాయి పళ్ళు వస్తాయి మామిడి పళ్ళు వస్తాయి వస్తాయి కదా ఫలిస్తాయి భగవంతుని యొక్క ఇవాళతో ప్రారంభించి అంకరించినబలికి కళ్యాణ మహోత్సవాన్ని చూస్తాం కళ్యాణం అయ్యేసరికి ఏం కావాలంటే భక్తులందరికీ స్వామి యొక్క సాక్షాత్కారం కావాలి రూప దర్శనం కావాలి వైశాఖసుల తృతీయ నాటికి స్వామి సాక్షాత్కారం ఈ భక్తి అంకురించినటువంటి భక్తి ఆ పుష్పిస్తుంది ఫలిస్తుంది ఫలించి ఆయన పాదాల మూల చేరాలి అనేటువంటి అది కావాల్సింది ఈ దీనికి అంతటికీ ఇదంతా సంవిధానం అన్నమాట ఈ సంవిధానంతో వాళ్ళ ప్రారంభించి అక్షయ తృతీయతోటి మన ఉత్సవాలన్నీ పూర్తవుతాయి అంచేత మనం అందరం స్వామి యొక్క ఆయన మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో స్వామి అది జన్మ లేకుండా నీ పాదాలే అట్లాంటి స్థానం నాకు కల్పించు స్వామి అని ప్రార్థించాలి పడి వాయిడందు పొవడవాయి కాబేనే అని స్వామి అచేతనమైనటువంటి ఒక గడపగా పుట్టించవయ్యా నన్ను చాలా వేరే జన్మ మా అని మనకి స్వామి చెప్తాడు ఆ పురాణాలు చెప్తాయి నది సైకతాలలో ఒక విసుకరేణువుగా పూర్తించు స్వామి పాదస్పర్శన లభిస్తుంది